Welcome to S10 News. Today top 5 news updates. ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి. పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా ముస్లింలకు శనివారం ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. మానవ సేవ చేయాలన్న సందేశాన్ని రంజాన్ పండుగ సమస్త మానవాళికి అందిస్తుందన్నారు. రంజాన్ మాసంలో ముస్లింలు ఆచరించే కఠోర ఉపవాసం, దైవ ప్రార్థనలు ఆధ్యాత్మికతను, క్రమశిక్షణను పెంపొందిస్తాయని సీఎం రేవంత్ తెలిపారు. లౌకిక భావం, మత సామరస్య పరిరక్షణలో తెలంగాణ దేశానికే ఆదర్శంగా నిలుస్తుందన్నారు. మంచు విష్ణు kannappa teaser విడుదల. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ బాబు, కాజల్ నటిస్తున్నారు. తాజాగా చిత్ర బృందం సినిమాలో రెండో టీజర్ను విడుదల చేసింది. భక్త కన్నప్ప పాత్రలో విష్ణు నటన ఆకట్టుకుంటుంది. కాగా ఈ సినిమా ఏప్రిల్ 25న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఫస్ట్ టీజర్ రివీల్ అయిన తర్వాత వచ్చిన ట్రోల్స్ నుండి బయటపడి సెకండ్ టీజర్ నుండి ప్రేక్షకుల నుండి వచ్చిన అభిమానం టాక్ అదరహో అని నేటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమాలో టాప్ హీరో ప్రభాస్ ఉన్నారని తెలియగా ఈ సినిమాపై ప్రేక్షకుల్లో అభిమానం, ఆసక్తి మరియు భారీ అంచనాలు స్థాయికి చేరుకున్నాయి. నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి భారీ గుడ్ న్యూస్. ఈ నెల మార్చి 8వ తేదీన 14,000 పోస్టులతో భారీ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది రేవంత్ సర్కార్. తెలంగాణలో స్త్రీ సంక్షేమానికి మరిన్ని పథకాలు అమలు చేసిన సీఎం రేవంత్ సర్కార్. మహాలక్ష్మి పథకంతో స్త్రీలకు ఉచిత బస్సును కల్పించిన సీఎం రేవంత్ రెడ్డి మరొక మహిళా సంక్షేమ పథకానికి ప్రవేశపెట్టాలని సర్కార్ను ఆదేశించారు. అయితే మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని అంగన్వాడీ టీచర్లు మరియు సహాయకులు పదవీ విరమణ ప్రయోజనాలు పెంచనుంది. అలాగే జిల్లా కేంద్రాల్లో మహిళలకు పెట్రోల్ బంక్లు, గ్యాస్ ఏజెన్సీలను ఇప్పించేందుకు వీలుగా చమురు సంస్థలతో సమాలోచన చేస్తుంది. స్వయం సహాయం సహాయక బృందాలు వడ్డీ చెక్కులు రాయితీ, అంగన్వాడీ సిబ్బంది, మహిళా సంఘాలు సభ్యులకు చీరలు అందజేయనున్నారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి తెచ్చిందేంటి? సీఎం రేవంత్ రెడ్డి. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి తెలంగాణకు తెచ్చిందేంటో చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేశారు. శుక్రవారం గాంధీ భవన్లో ఆయన మాట్లాడారు. తాము మోదీ ఆస్తులను, కిషన్ రెడ్డి ఆస్తులను అడగడం లేదని, రాష్ట్రానికి హక్కులకు రావాల్సిన నిధులనే కేంద్రానికి అడుగుతున్నామని సీఎం పేర్కొన్నారు. కాగా మోదీ తన గుజరాత్ నుంచి ఇక్కడికి రైళ్లలో నోట్లు కట్టలు పంపిస్తున్నట్టు కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. రిపోర్టర్ సుమ. చూస్తూనే ఉండండి S10 news. Until then, bye bye.